మందుడనని నన్ను నింద నేమి నా దీనతను చూచినవ్వనేమి దూర భావము లేక నేమి ప్రీతిశేయక వంకబెట్టనేమి అకసంబులు పల్కి వెక్కిరించిన తీవ్ర కోపము చేత తిట్టనేమి హెచ్చు మాటల చేత నేమి చెరిదా పట గేలి చేయనేమి కల్ప వృక్షంబువల నీవు కల్గనింక ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితదు ఓ జనార్దన ఈ జనులు మందబుద్ధి అని నన్ను నిందించినా తోలనాడిన వెక్కిరించిన